కొంతమంది ప్రార్థన చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయో తెలుసా? హృదయపూర్వకంగా యథార్థంగా ప్రార్థన చేయరు. అవతల వాళ్ళని ఎత్తిబొడుస్తూ కొంతమంది ప్రార్థన చేస్తారు. వినండి, చాలా జాగ్రత్తగా వినాలి. కొంతమంది ప్రార్థన జీవితం ఎలా ఉంటుందో తెలుసునా? మనసులో అసూయ పెట్టుకొని ప్రార్థన చేసేవారు కొంతమంది, కక్షలు పెట్టుకొని కొంతమంది ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. భేదాలు పెట్టుకొని కొంతమంది ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. మనసులో దేవునికి వ్యతిరేకమైన విషయాలు, దేవునికి ఆయాసకరమైన విషయాలు, దేవునికి నచ్చని విషయాలు మనసులో పెట్టుకొని కొంతమంది చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, వేషధారణతో కూడిన ప్రార్థనను చేస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడా? కొంతమంది ఏం చేస్తారో తెలుసా? అవతల వ్యక్తులని డిమానిటైజ్ చేస్తూ, వారి వ్యక్తిత్వాన్ని అందరి ముందు తగ్గిస్తూ, వీరేదో హైలైట్ అయిపోవాలన్నట్టుగా నలుగురిలో పది మందిలో ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పలానామె పొరపాట్లు నీకు తెలుసు, మాట చెప్తున్నాను. పలానాయన తప్పిదాలు నీకు తెలుసు. రెండు రకాలైన ప్రార్థనలు ఇక్కడ ఉంటాయి. ఒకటేంటంటే వ్యక్తిగతమైన, చెప్పండి చెప్పండి చెప్పండి, వ్యక్తిగత ప్రార్థన. రెండవది పది మందిలో చేసే ప్రార్థన ఒకటి ఉంటుంది. ఇప్పుడు వ్యక్తిగతమైన ప్రార్థనలో నువ్వేం చేయాలో తెలుసా? ఏ వ్యక్తి అయితే దోషములో ఉన్నాడని నీకు తెలిసిందో, ఏ వ్యక్తి అయితే పొరపాట్లలో జీవిస్తున్నాడని నీకు తెలిసిందో, ఏ వ్యక్తి అయితే అక్రమంలో జీవిస్తున్నాడని నీకు అర్థమైందో, ఆ వ్యక్తి గురించి ఒంటరిగా దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలా? మొరపెట్టాలి. పది మందిలోకి వచ్చేసరికి నువ్వేం చేస్తావో తెలుసా? ప్రభువా, ఆ బిడ్డ దోషంటయ్యా, ఆ బిడ్డ అక్రమంలో జీవిస్తున్నాడంట, ఆ వ్యక్తి అన్యాయంలో జీవిస్తున్నాడంట, ఆ వ్యక్తి తాగుబోతుగా బ్రతుకుతున్నాడంట, ఆ వ్యక్తి తిరుగుబోతుగా జీవిస్తున్నాడంట అని చెప్పి పది మందిలో నువ్వు ఒక వ్యక్తిని కించపరిచి నువ్వు ప్రార్థన చేసి, ఇక్కడ నువ్వేదో హైలైట్ అయిపోవాలని, వాళ్ళకున్న క్యారెక్టర్ ఏదో అందరికీ తెలిసి బ్యాడ్ అవ్వాలని ఈ విధంగా నువ్వు ప్రార్థన చేస్తే ఇది వేషధారణతో కూడిన ప్రార్థన. బిడ్లారా, వేషధారణతో కూడిన ప్రార్థనను చేస్తే ఈ రాత్రి దేవుడు నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వడు. అహరోను యాజకులారా, విమోచించబడిన దైవ జనాంగమా, నీ ప్రార్థన నేను వినాలి అంటే వేషధారణ ప్రక్కన పెట్టేసేయ్, నీ మనసులో ఉన్న అసూయ ప్రక్కన పెట్టేసేయ్, కామ క్రోధ మదమర్చాలు ప్రక్కన పెట్టేసేయ్, త్రాగుడు జీవితాన్ని ప్రక్కన పెట్టేసేయ్, రహస్యంగా దేవుని యొక్క కళ్ళు కప్పుదామని నువ్వేదో చేస్తున్నావు కదా, ఆ రహస్య పాపాన్ని ప్రక్కన పెట్టు. ఎప్పుడైతే రహస్య పాపాన్ని ప్రక్కన పెట్టి ప్రార్థన చేస్తావో విచిత్రం ఏంటో తెలుసా? అప్పుడు నీ ప్రార్థన నా దేవుడు వినబోతున్నాడు.